శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
కింది పళ్ళు కనపడేటట్టు ఆ ముట్టి పైకెత్తుతాయి ఇలాగా. అవి ఇలా తలలు దించేసుకుని ఇలా ఇలా గంగడోళ్ళు ఆలిస్తూ మెళ్ళో గంటలు గణ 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 మోగుతుంటే ఆ మెరుపుల కాంతి చూడలేక, పిడుగుల ధ్వని వినలేక, ఆ నీటి వడగళ్ల దెబ్బలు తినలేక ఎక్కడివక్కడ కూలబడిపోయేట. ఆవులు పడిపోయాయి, దూడలు పడిపోయాయి. విశ్వాసమన్న మాటకి అర్థం ఏమిటో ఇప్పుడు బయటకు వస్తుంది. వీళ్ళు ఏమనాలండి ఇప్పుడు? వెంటనే వెళ్ళి, కృష్ణ, ఇన్నాళ్ల నుంచి హాయిగా ఇంద్రయాగం చేశాం, ఎందుకు వచ్చిన పెద్దరికం, తీసేసి గోవర్ధన యాగం పెట్టావు. గిరి ప్రదక్షిణం చేసి రాగానే బెడిసి కొట్టేసింది. చూసావా ఎంత వాన, ఇంతకు ముందు ఎప్పుడు ఈ వాన తెలియదు, ఇలాంటి వాన పడుతోంది ఈ యాగం వల్లే కదా అనాలి. వాళ్ళు అలా అనలేదు. వాళ్ళకి భగవంతుడి మీద ఉన్న నమ్మకం అది. కష్టం వస్తే భగవంతుడిని వదిలేయడమును, సుఖం వస్తే భగవంతుడిని పట్టుకోవడం కాదు. తెలిసి తెలియని మాటలు ఒకటి అంటుంటారు. ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ముందు ఎవరి యొక్క చూపిస్తారంటే, ఏమండి ఏమన్నా భగవంతుడికి మా మీద కోపం వచ్చిందంటారా అంటాడు. కోపం ఎందుకు వస్తుందండి? నువ్వు కోపం వచ్చేలా ప్రవర్తిస్తే వస్తుంది. అలా ఉండకూడదు. భక్తి అనేటటువంటిది కష్టంలో సుఖంలో ఒకలా ఉండాలి. కాబట్టి వీళ్ళంటారు వెళ్ళి, ఈశ్వర ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నీయాన మున్నిరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్న నిధి అన్నారు. ఈశ్వర కృష్ణ, ఇంతకు ముందు ఎప్పుడూ మేము ఇటువంటి వర్షం చూడలేదు, ఇటువంటి మెరుపులు చూడలేదు, ఇటువంటి పిడుగులు చూడలేదు. ఏమిటి వాన, ఏమిటి ఉరుములు, ఏమిటి మెరుపులు, ఏమిటి పిడుగులు, చాలా భయం వేస్తోంది. ఆవులు ఎద్దులు దూడలు ఇప్పటికే ఎన్నో మరణించాయి. కృష్ణ నువ్వు రక్షించు, మిగిలిన ప్రాణులన్నీ కూడా మరణించక ముందే కాపాడు అన్నారు. మరణావస్థలో కొట్టుకుంటున్నాయి ఆవులు దూడలు అన్నీ. వెంటనే ఒక క్షణం ఆలోచించలేదుటండి పరమాత్మ. ఏమండి మీ అందరికీ ఇలాగే నేను తడిసిపోతున్నాను కదా, నేను నేను మాత్రం ఎలా రక్షిస్తాను అని ఆయన అడగలేదుట. ఇది భగవంతుని యొక్క కార్యం అంటే ఈశ్వరుడు రక్షించగలడు. ఇది ఆయన సంపాదించుకున్న నామం. బాలుండాడుతునాతపత్రమని సంభావించి పూగొత్తి కెంగేలందాల్చిన లీలలే నగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దాల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్ధీలభృత్యుతు శిలాచకిత గోపీ గోప గోపంతికిన్. ఆడుకుంటున్న పిల్లాడు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ అక్కడ ఉన్నటువంటి లిల్లీ మొక్కకున్నటువంటి పువ్వుని హేళగా తుంపేసినట్టు అందరూ వచ్చి కృష్ణ ఏమిటి ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగులు, ఈ యశనులు, ఈ జలధారలు నీయాన మున్నెరుంగము కుయ్యాళింపకదయ్య గుణరత్ననిధి అని అడగగానే అక్కడ ఉన్నటువంటి గోవర్ధన పర్వతాన్ని అమాంతం పైకెత్తేట. పైకెత్తి తన చిటికిన వేలి మీద పట్టుకున్నాడు. ఎలా అంటే బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కింగేలం దాల్చిన లీలలేనగవుతో బాలుండు చిరునవ్వు నవ్వుతూ ఏమీ కష్టపడకుండా తానం మహాశైలమ్మున్ వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే, ఒక పెద్ద గొడుగు పట్టినట్టు పట్టేట. విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలాభ్రచ్యుతదు శిలాచకిత గోపీగోప గోపంతికిన్. ఆవులు, దూడలు, ఎద్దులు, గోపకాంతలు, గోపాలబాలురు, గోపకులు అందరూ ఆ గోవర్ధనగిరి కిందకి వచ్చేశారు. హాయిగా గోవర్ధనగిరి ఎత్తి పట్టుకున్నాడు. అందరూ దాని కింద నించున్నారు. పోతన గారంటారు, ఇంద్రుడికేం తెలుసు ఇవాళ వాళ్ళు అనుభవిస్తున్న భాగ్యం ఏమిటో. హరిదోర్దండము కామ గుబ్బ శిఖరం బాలంబి ముక్తావళుల్ బరకంజారెడు తోయ బిందువులు గోపాలంగ నాపాంగ హాసరుచుల్ రత్త చియంబుకాక అచిలఛత్రమ్ము శోభిల్య తత్గిరిభిద్దుర్మత భంజియై జలధిరాక్లిన్న ప్రజారంజియై. ఆ గొడుగు పట్టుకున్నటువంటి గోవర్ధనగిరి అనబడేటటువంటి గొడుగుకి సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడి యొక్క చిటికిన వేలు కర్ర, ఆయన యొక్క భుజ భుజము యొక్క మూపురమే దానికి ఉన్నటువంటి ఆ వంకి తిరిగినటువంటి ఆ మూపు, ఆ దానికి అన్ని వేపుల నుంచి జాలువారుతున్నటువంటి నీటి ధారలే ముత్యాలతో కట్టినటువంటి అలంకారాలు. ఈ లోపల నిలబడి మమ్మల్ని ఇంద్రుడేం చేస్తాడని నవ్వుతున్న గోపకాంతలమ్మ నోళ్లల్లోంచి వస్తున్నటువంటి కాంతులు, అక్కడ పట్టినటువంటి రత్నదీపాలు, రత్న నీరాజనాలు, ఇంతమంది ఆనందంగా ఆవులు, దూడలు, గోపాలురు, గోపకాంతలు హాయిగా చలేస్తుంటే కృష్ణుడికి దగ్గరగా ఆయన పాదాల దగ్గర నిలబడితే ఏడు రాత్రులు ఏడు పగళ్ళు తన చూపులతో పోషించాడు పరమాత్మ. ఏడేళ్ల వయస్సులో పట్టుకుంటే అలా నిలబడితే కొంతమంది భయపడ్డారు. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు కొండదొడ్డది మహాభారంబు శైరింపగాజాలండోజని దీని కింద నిలువంచింతింపగా బోలదీ శైలాంబోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులా అరనిలుడి క్రిందన్ ప్రమోదంబునన్ ప్రతిజ్ఞ చేశాడు ఆ రోజున. బాలుండీతడు, వీడు చిన్నపిల్లాడు, కొండదొడ్డది పెద్ద గోవర్ధనగిరి పట్టుకున్నాడు. ఏమో తొందరపడి లోపలికెడితే పిల్లాడు వదిలేస్తే ప్రమాదం వస్తుందేమో అని బయట నించుంటున్నారేమో, బంధువులారా నన్ను నమ్మండి. ఆయన కర్మండి బంధువులారా అని పిలవవలసినటువంటి అవసరం.
బంధువులరా అని పిలుస్తున్నాడు. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని కింద నిలువన్ చింతింపగా బోలదు. అలా బెంగ పెట్టుకోకండి. ఈ శైలాంబోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు. ఈ సమస్త బ్రహ్మాండములు వచ్చి ఈ గోవర్ధనగిరి మీద పడిపోయినా సరే ఈ కొండ కదలదు, మీకు రక్ష. నేను చెప్తున్నాను, వచ్చి ఈ కొండ కింద చేరండి, మిమ్మల్ని నేను రక్షిస్తానన్నాడు. అందరూ వచ్చి కొండ కింద చేరారు. వర్షపు చుక్క పడలేదు, ఒక ఆవు తడవలేదు. హాయిగా పడుకున్నవి పడుకున్నాయి, తిన్నవి తిన్నాయి, గడ్డి తినలేదు, వంట చేసుకోలేదు, ఒక వంట వండుకోలేదు. తీర్థయాత్రకు వెళ్ళేసి ఇంటికి తిరిగి వచ్చేసే ముందు ఆడవాళ్ళు అంటారు, మళ్ళీ మేము మా వంటిల్లు మొదలని. అలా ఏడు రోజులు వంట చెయ్యక్కర్లేదు, పెట్టక్కర్లేదు. అందరినీ ఎలా పోషించాడు? వక్రలక్ష్మీ పరివాహ చలన్మీ నభలోచన, మీనాక్షీతత్వంతో పోషించాడు ఆయన ఆ రోజున. చాప పిల్లల్ని చాప తను కన దృష్టితో ఎలా పోషిస్తుందో అలా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు తన చూపులతో పరమాత్మ పోషించాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అయిపోయిన తర్వాత ఇంద్రుడు చూశాడు, ఏరా ఎంతమంది పడిపోయారన్నాడు. నీ మోహం ఒక్కడ పడలేదన్నాడు. ఏమైందన్నారు. ఏమైంది ఏమిటా? నువ్వు కృష్ణుడు, కృష్ణుడు ఎందుకు పనికొస్తాడు? ఉజ్జత్ సంపదనం మినందతనయోద్యోగంబునైన్ వెర్రులై అన్నావే, వాడు గోవర్ధనగిరి ఎత్తి పట్టుకున్నాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు మా దగ్గర ఉన్న స్టాక్ అంతా అయిపోయింది. అన్ని పిడుగులు వేసాం, అన్ని ఉరుములు ఉరిమాం, అన్ని పిడుగుల కన్నా పెద్ద పిడుగులో వాడున్నాడు. నీల తోజద మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర. పోని వాళ్ళు ఏడవకపోతే పీడాపోయారు. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో. అన్ని కుటుంబాల వాళ్ళు ఓ చోటే చేరిపోయి సుఖంగా అదో చిన్న బృందావనం అయిపోయింది గోవర్ధనగిరి కింద. హాయిగా ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. వాళ్ళకి చిత్రం ఏంటంటే వంట అక్కర్లేదు, తిండి అక్కర్లేదు. రోజు కన్నా బి కాంప్లెక్స్ న్యూరోబియాన్ చేసుకున్న వాళ్ళల్లా ఉన్నారు. ఇప్పుడు బయటకు వస్తే నేను అంటారన్నారు. ఇంద్రుడు చూసి అన్నాడు, ఒరే నాకు ఏదో తేడాగా అనిపిస్తోంది, ఆపేయండి వాళ్ళని. వర్షం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత అనుమానం వచ్చి, రూపంలో పరబ్రహ్మ ఉన్నాడా, నా పదవి ఎగిరిపోతుంది ఇప్పుడని భయం వేసి దగ్గరకు వచ్చాడు. దగ్గరకొస్తే చూసేటప్పటికి ఒక్కసారి మహానుభావుడు దర్శనమిచ్చాడు. జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతి భాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళ దీర్ఘ కృపాకటాక్షం. దర్శనమిచ్చేటప్పటికీ నన్ను గన్న తండ్రి పరబ్రహ్మమా, ఎంత పొరపాటైపోయిందయ్యా మహానుభావ, సమస్త బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించి లయం చేసేటటువంటి నీవు నాకు అధికారం ఇస్తే ఆ అధికారంతో నేను వర్షం కురిపిస్తున్నానని మర్చిపోయి నా అంత వాణ్ణి నేను అనుకున్నాను.
అహంకారానికి పోయాను, నా అహంకారం తీసెయ్యడానికి గోవర్ధనోద్ధరణం చేశావని గుర్తించలేకపోయాను. ఈశ్వరా క్షమించు. నా వింటి వెర్రివారిని శ్రీవల్లభ నీవు శాస్తి చేసితివే నిన్ కావరము మాని పెద్దల తోవల జరిగెదరు బుద్ధి తోడుతనీషా అన్నాడు. ఎంత క్షమార్పణ చెప్పాడో చూడండి. నా వంటి వెర్రివారిని, మదమెక్కి వెర్రితో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళని, నా అంత గొప్పవాడు లేడనుకున్నవాణ్ణి శ్రీవల్లభ నీవు శాస్తి చేసితివే నిన్, శ్రీవల్లభ లక్ష్మీదేవి భర్త అయిన శ్రీమన్నారాయణుడా, నువ్వు నాకు శాస్తి చేస్తే నాకు తెలిసొచ్చింది. కావరము మాని పెద్దల తోవల జరిగెదరు బుద్ధి తోడుతనీషా, ఇప్పుడు నా కండ కావరం తగ్గిపోయింది, ఇప్పుడు నేను విభుదులతో కలిసి తిరుగుతాను, నాకు ఉన్న అహంకారం పోయిందన్నాడు. అంటే కృష్ణ పరమాత్మ అన్నారు, నాయాజ్ఞ చేయుచుండుము నీయధికారంబు నందు నిలువు సురేంద్ర, శ్రీయుతుట వైమదింపకు శ్రేయం శ్రేయమ్ములు కలిగి పొమ్ము సితకరిగమన. ఏనుగు నడిచినట్టు నడిచేవాడా? ఈశ్వరుడి దగ్గర ఉన్న గొప్ప గుణం ఏమిటో తెలుసా అండి? ఈశ్వరుడికి ఈశ్వరుణ్ణి నమ్మిన వాడికి కూడా ఉండే గుణం. అయ్యా స్వామి రక్షించు అనగానే పాహి అనేటప్పటికీ వాళ్ళు వెంటనే రక్షణ చేస్తారు. ఈశ్వర అజ్ఞానం మన్నించు. అందుకే మనం ఏం చేసినా శరణాగతితో పూర్తి చేస్తాం, శరణాగతితో పూర్తి చేస్తాం. అజ్ఞానినామయా దోషాన శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అంటాం. లేకపోతే శరణం తరుణిందు శేఖర శరణం మే గిరిరాజ కన్యకా శరణం పునరేవతావుభౌ శరణం నాణ్యదుపైమి దైవతం అంటాం. చెప్పి ఆ శరణాగతి చేసి పూర్తి చేస్తాం. అందుచేత ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో, సరే నీ తప్పు నువ్వు అంగీకరించావు కాబట్టి నువ్వు ఇంద్ర పదవిలోనే ఉండు, కానీ నా అంతటి వాడను నేనని అహంకరించకు. నీ పైన ఉన్నవాడు, నీ యందు అంతర్యామిగా ఉన్నవాడు నీకు అధికారం ఇస్తే నువ్వు వర్షం కురిపించావు తప్ప నీ అంత నీకుగా ఈ అధికారం లేదు. నేను ఇచ్చాను కాబట్టి నువ్వు దాన్ని పొందగలిగావని జ్ఞాపకం పెట్టుకో. ఇది ఇంద్రుడికే ఉంటే ఇంకా మనబోటి సామాన్యులం ఏమనాలండి? మనం ఏది అనుభవించినా యదశ్నాసి, భగవద్గీతలో స్వామి అంటారు, యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ తత్ కురుష్యసి కౌంతేయ, దాన్ని నాకు సమర్పించు అంటారు. యత్ కరోసి నువ్వు ఏది చేసినా, యదశ్నాసి నువ్వు ఏది తిన్నా, లేకపోతే యత్ తపస్యసి కౌంతేయ నువ్వు ఏ తపస్సు చేసినా, తత్కురుష్వమదర్పణం దాన్ని నాకు ధారపోసేసి. ఎందుకని? నువ్వు చేస్తున్నది నువ్వు చేసింది కాదు, నీలో శక్తి రూపుడనయ్యుండి నేను చేయించాను. కాబట్టి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు మోశాడు. మోస్తే ఆశ్చర్యకరమైన సంఘటన ఏం జరిగిందో తెలుసా అండి? కామధేను స్వర్గలోకంలోంచి పరుగు పరుగున వచ్చింది. వచ్చి, ఈశ్వరా, నోరున్న మనుష్యులు కష్టం వస్తే ఎక్కడైనా దాక్కుంటారు, ఎక్కడికైనా వెళ్ళి రక్షణ పొందుతారు. కానీ నోరు లేనటువంటి జీవాలు, మా ఆవులు, మా దూడలు, మా ఎద్దులు, వర్షం వస్తే బయట కట్టేస్తారు, వాళ్ళు ఇళ్లలో పడుకుంటారు.
కానీ నువ్వు జగద్భర్తవు, జగన్నాథుడవు, విశ్వేశ్వరుడవు, నీకు తెలుసు మా కష్టం. అందుకని గోవులను కాపాడావు. ఇవాళ మా వాళ్ళందరూ మరణించకుండా కాపాడావు కాబట్టి ఈశ్వర, ఆవుల్ని కాపాడిన మహాత్ముడవు కనుక నీవు కాపాడి గెలుచుకున్నావు. మేము బిరిదిచ్చి పిలవట్లేదు, నువ్వు గెలుచుకున్న నామం కనుక గోవులను కాపాడిన గోవిందా నమస్కారం అంది. అంటే సురభిక్షీరములన్ సురద్విప మహాశుండాల తానీత నిర్జర గంగాంబువులన్ నిలింప జననీ సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి పలికెన్ సుంపార గోవిందుండంచు రణాక్రాంత విపక్షు తోయజ జలాక్షున్ సాధు సంరక్షణున్. పొంగిపోయారు పోతన గారు వెంటనే. ఆ సురభిక్షీరములన్ కామధేనువు తన పాలు తాను వర్షించిందిట. వర్షించి బంగారు కలశలలోకి పట్టిందిట. ఐరావతం పరుగు పరుగున వెళ్లి ఆకాశగంగలో ఉన్నటువంటి నీళ్లని పట్టుకొచ్చిందిట. శంకరాచార్యులు వారు అంటారే, దిగ్గస్తిభిక్కనక కుంభ ముఖావసృష్ట స్వర్వాహిని విమలచారు జలప్రుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం అన్నట్టుగా బంగారు కలశాలతో ఐరావతం పట్టుకొచ్చిందిట. అదితి పరిగెత్తుకొచ్చిందిట ఇంద్రుడి తల్లి. నా కొడుకైనటువంటి ఇంద్రుడు ఒకనాడు రాజ్యం పోగొట్టుకుంటే వామనమూర్తి అయ్యొచ్చి మహానుభావుడు ఇంతంతైవటుడు ఇంతయై మరియుతానింతై అభోవీధిపై ఎంతై తోయద మండలాగ్రబల కల్లంతై ప్రభారాశిపై ఎంతై చంద్రునకంతై ధ్రువునిపై ఎంతై మహర్వాటిపై ఎంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి పెరిగి చెయ్యి చాపి అడిగి తెచ్చిన నా కొడుకు ఇచ్చాడు. ఇవాళ నా కొడుకు మరొకసారి కట్టడి తప్పి అహంకరిస్తే వాడు చేసిన తప్పిదాన్ని మన్నించి మళ్లీ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈశ్వర వెళ్ళి బుద్ధి తెచ్చుకుని మహానుభావుడికి అభిషేకం చేయరా అంది అదితి. అంటే ఆ ఐరావతం తీసుకొచ్చి తన తొండంతో సంతోషపడిపోతూ ఆకాశగంగా జలాల్ని ఏడు సంవత్సరముల పిల్లవాడికి అభిషేకం చేసింది. కామధేనువు ఇచ్చినటువంటి ఆవు పాలతో దేవేంద్రుడు చేతులతో పట్టుకుని ఆ కలశలతో అభిషేకం చేశాడు. చేస్తూ ఆనాడు చెప్పాడు. ఒకసారి ఆ జేగంటలు వినండి. ఆ గంటలు మోగినట్టే మోగాయి ఆ రోజున ఊర్ధ్వలోకాలన్నిట. దేవతలు నాట్యం చేశారు, అప్సరసలు నృత్యం చేశారు, పుష్పవృష్టి కురిసింది, భగవానుడు గోవిందుడయ్యాడు. కాసేపు ఆ గంట అనుభవించండి, మీకు చెప్తాను. సురభిక్షీరములన్ సురద్విప మహాశుండాల తానీత నిర్జర గంగాంబువులన్ నిలింప జననీ సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుండంచు.
ఆనాడు దేవేంద్రుడు ఆ పాలతో అభిషేకం చేసి ఏడేళ్ల పిల్లవాణ్ణి పిలిచాడు. గోవిందా అని పిలిచాట సొంపారా. అలా పిలిస్తే గోవిందుండంచు ఈశ్వరుడికి ఎన్నో పేర్లున్నాయి. అన్ని పేర్లలో ఆయనకి చాలా ఇష్టమైన పేరు ఏదోట తెలుసా అండి? ఏడు రాత్రులు ఏడు పగళ్ళు వీళ్ల కోసమని కొండెత్తి పట్టుకున్నాను. నా మీద నమ్మకంతో నన్ను నిందించకుండా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారని అడిగితే ఆనాడు కొండ మోసి నేను గెలుచుకున్న పేరు ఈ పేరు అని ఎవరైనా గోవిందా అని పిలిస్తే చాలట. ఏడు రాత్రులు ఏడు పగళ్ళంటే ఏమిటి అర్థం? మీరు తొంభై ఏళ్ళు బ్రతకండి, వందేళ్లు బ్రతకండి, ఏడు రాత్రులు ఏడు పగళ్లే బతుకుతారు. ఆది సోమ మంగ బుధ గురు శుక్రశని. అందుకని బతికున్నన్నాళ్ళు కష్టం లేకుండా ఉండాలంటే గోవిందనామాన్ని ఆశ్రయించి తీరాలి. అందుకే మన వాళ్ళకి సంప్రదాయంలో ఒక మాట ఉంటుంది, ఒక మంచి జరిగింది అనుకోండి, గోవిందా గోవిందా అంటారు. పిల్లవాడికి, చంటి పిల్లవాడు పుట్టాడు అనుకోండి, వాడికి జోదలు పెట్టడం నేర్పిస్తారు. ఏది నాన్న గోవింద కొట్టు గోవింద కొట్టు గోవింద కొట్టు గోవిందా గోవిందా అని వాడి గుప్పిళ్ళు పట్టుకుని తల మీద పెట్టి గోవిందా గోవిందా అనిపిస్తారు. ఆఖరికి వాడి తలనీలాలు ఏడు కొండల వాడికి ఇచ్చేస్తూ గోవింద చెప్పు నాన్న, గోవింద చెప్పు, గోవిందా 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 అంటూ తలనీలాలు ఇచ్చేస్తారు. ఆఖరికి ఒకటి శరీరం పడిపోయింది అనుకోండి, వాడు గోవింద కొట్టేశాడండి అంటారు. ఆది నుంచి అంతం వరకు గోవిందతోనే పూర్తి చేస్తారు మన వాళ్ళు. ఈ గోవిందనామం ఎంత గొప్పతనాన్ని వహించిందో తెలుసా అంటే మనకి సంప్రదాయంలో ఇప్పటికీ శేషాద్రి శిఖరం మీద వెలిసినటువంటి స్వామి ఉన్నాడే, శేష శ్వేతవరాహ కల్పం వరకు వారి పరిపాలకుడు. వాడి సన్నిధానానికి వెడితే పద్మాసనస్థయౌ పద్మావతీ దేవి నిజవక్షమందున నిలుపుకొనుచు జనులకు తన పాదములే శుభకరమని దక్షిణకరము చూపుచుండా తన చరణములు నమ్మిన వారలకు ఈ భవాబోధి కటిదగ్నమక అగునతంచు వామహస్తంబు కటిహస్తముపై నిడుకొని చూపరులకు సంకేతించుచుండ అలరు ఆనంద నిలయమందునను నిలిచి పరమ పావన శేష పర్వతము మీద దివ్య మంగళ విగ్రహుండవ్యయుండు శ్రీ వెంకటేశ్వరుడు వేట్ట. ఇప్పటికీ కూడా పద్మావతీదేవిని వక్షస్థలంలో పెట్టుకుని కారుణ్యమూర్తి అయ్యున్నటువంటి వెంకటాచలంలో మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చెప్తా. నేను ఒకసారి ఏడుకొండలు కాలినడకన ఎక్కుదామని ఎక్కుతున్నాను. ఎక్కుతుంటే ఒక తొంభై సంవత్సరాల వృద్ధుడు నడుము కొంత వంగిపోయింది. ఆయన అడుగు తీసి మెట్టు మీద పెడితే గోవిందా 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 అంటూ ఎక్కుతున్నాడు. మా గురువు గారు ఒకసారి తిరుపతి వరకు పాదయాత్ర చేసి మహానుభావుడు బ్రహ్మశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు అడుగు తీసి అడుగు వెయ్యలేకపోతే ప్రతిజ్ఞ చేశారు, నేను అడుగు తీస్తే గోవిందా అంట, అడుగు వేస్తే గోవిందా అంట, ఎక్కించడం నీ పుణ్యం అని. ఎక్కడి నుంచి వచ్చారో సంస్కృతం చదువుకునే విద్యార్థులు వచ్చి తీసుకెళ్లి ఆయనకు అన్నం పెట్టి పైకెక్కించారు. డబ్బులు అయిపోయి మరీ అంటారు అందకపోతే.
అడుగు తీస్తే గోవిందా, అడుగేస్తే గోవిందా ఎక్కుతున్నాడు ఆ వృద్ధుడు. నేను ఎక్కుతూ ఎక్కుతూ ఒక చోట కూర్చున్నాను ఎక్కలేక. ఆయన్ని చూసి అన్నాను, అయ్యా తొంభై సంవత్సరాలు వచ్చేసాయి కదా, ఇంత కష్టపడి ఎక్కుతున్నారు, ఏమైనా మొక్కుకున్నారా అన్నాను. ఆయన ఆగన్నాడు, ఓయ్ పిల్లాడా ఎంత మాట అన్నా ఓయ్, మమ్మల్ని కాపాడడానికి మాకు ఇంత కూతవేటు దూరంలో వెలిసిన మా స్వామి, నేను పుట్టి బుద్ధిరిగి నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి కొండలా ఎక్కుతూనే ఉన్నాను, తొంభై ఏళ్ళు వచ్చాయి ఈ కట్టెకి, అయితేనే అడుగు తీస్తే గోయిందా, అడుగేస్తే గోయిందా, వాడే ఎక్కిస్తాడన్నారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, నేను ఎక్కలేకపోయినా ఆయన వెళ్ళిపోయాడు. నా కంటి ముందే ఆయన విశ్వాసం, తొంభై ఏళ్ల వృద్ధుడు గోవింద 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 అంటూ ఎక్కేశాడు, ఎక్కేసి వెళ్ళిపోయాడు. అందుకే మహానుభావులు అంటారు, ఆ వెంకటాచలంలో ఇప్పటికీ మీరు చూడండి, కాటేజీలు రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళది కాదండి భక్తి. కాటేజెస్ లేకపోయినా చలిగాలిలో ఇంతంత చంటి పిల్లల్ని పెట్టుకుని తలనీలాలు ఇచ్చేసి బోడిగుళ్లతో వాళ్ళు తెచ్చుకున్న పులిహార తినేసి అక్కడే రోడ్ల మీద పడుకుంటారు. రోడ్ల మీద పడుకుని నిద్రపోయే వాళ్ళు తెచ్చుకున్న ట్రంకు పెట్టి నెత్తి మీద సంకలో తలనీలాలు ఇచ్చేసిన పిల్లాడు. ఒక్కటే నమ్మకం, ఏడు కొండలవాడా అని ఎవరందరూ అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ గోవిందా గోవిందా అంటుంటారు, వెళ్ళిపోతుంటారు. అందుకే గోవిందనామముల్ గొంతెత్తి పాడుచు కొండల నెక్కెడి భక్తులొకట, తలతీసీతుమా ఇలవేలు పంచును తల వెంట్రుకలనిచ్చు భక్తులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులగు పుణ్య పురుషులొకట, భక్తి మీర ప్రసాదంబు అరగించి ఆస్వాదించు భక్తుల గుంపులొకట, ఎచట ఎవరి నోటను విన్నను స్వామి మాటే, ఎవరు ఏ పని చేసిన స్వామి కొరకే, స్వామి నటించుచుండు ఈ శైలమందు. ఆ కొండ ఎక్కుతుంటే గోవిందా, తలనీలాలిస్తే గోవిందా, ప్రసాదం తింటే గోవిందా, ప్రసాదం పెడితే గోవిందా, ఎక్కడ చూసినా గోవిందా గోవిందా అదే నామం. ఆ నామంతో ప్రతిధ్వనించిపోతూ ఆ ఏడు కొండలు, ఆ వెంకటాచలపతి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎక్కడైనా ఉందండి, రాత్రి లేదు పగలు లేదు. మాడవీధుల్లో నేను ఒకనా ఒకనాడు సహస్రదీపాలంకార సేవ చేసి మబ్బులేస్తున్నాయి, గబగబా అలంక సేవ పూర్తి చేశారు. ఇంతలో వర్షం ప్రారంభమైపోయింది, నించున్నాం. మాడవీధుల్లో ఒక ఆయన ప్రదక్షిణం చేస్తున్నాడు. ఎలా పొర్లుదండాలు పెట్టుకుంటూ ప్రదక్షిణం చేస్తుంటే హోర్న పడిపోతున్నటువంటి వర్షపు నీరు చెవుల్లోకి వెళ్ళిపోతోంది, ముక్కుల్లోకి వెళ్ళిపోతోంది. ఆయన అలాగే ప్రదక్షిణాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మహానుభావుడికి ఏ కోరిక తీర్చాడో, ఒక్కొక్క స్త్రీ తల నీలాలు ఇచ్చేస్తుంది. ఆవిడ పసుపు తాడు జారిపోతోందనుకున్నప్పుడు ఆవిడ ఐదోతనం నిలబెట్టాడో, ఒక్కొక్క తల్లి నిలువు దోపిడీ ఇచ్చేస్తుంది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు వెళ్ళిపోయే స్థితిలో ఏడుకొండలవాడు ఏ మొరలు విన్నాడో, ఎంత మందో రాత్రి లేదు పగలు లేదు ఆ స్వామి వెంట అలా పడుతున్నారంటే అంధవిశ్వాసం కాదు. ఎంతమందిని ఎన్ని రూపాల్లో కాపాడాడో.
ఎందుకని కాపాడగలుగుతున్నాడు? ఇప్పటికే ఆయన చేసిన ప్రతిజ్ఞ ఆయనకి జ్ఞాపకానికి వస్తుంది. అమ్మో, నేను ఇలా కూర్చుంటే కనపడనేమో ఎవరికైనా, నన్నందరూ ఇంత ప్రేమతో ఆనాడు భాగవతంలో నేను ఏడు రోజులు ఎత్తాను కొండ, గోవిందనామం గెలుచుకున్నాను, ఆ గోవింద గోవింద అంటూ వస్తున్నారు వీళ్ళందరూ, కాబట్టి నేను దర్శనం ఇవ్వవలసిందే అని నిలబడి పద్మపీఠం మీద ఇప్పటికీ దర్శనమిస్తున్నాడు మన స్వామి. అటువంటి వాడై ఆ గోవిందుడు ఏడుకొండల వాడై ఉన్నాడు. ఇవాల్టి రోజున తప్పకుండా మనం కృష్ణ దర్శనం చేసి తీరవలసిందే. కాబట్టి ఇప్పుడు మనం గోవిందనామాలు చెప్పేసిన ఇవాళ గోవింద